Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేవాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికో రెడీ అయి ఉంది అనుకుంటున్నారా? ఏంటి అంటే మొన్న మా ఆడపడుచు పెళ్ళి అయిందని చెప్పినాం కదా, ఆషాఢం అయితే వెళ్ళిపోయింది కదా. ఆషాఢం అయిపోయిన తర్వాత అత్తగారింటికి అయితే ఆడపిల్లని పంపిస్తారు కదా. ఈ రోజు అయితే మా ఆడపడుచుని ఇంకా వాళ్ళ అత్తగారింటికి అయితే పంపిస్తున్నారనమాట. మా సైడు ఇది ఎలా జరుగుతుంది అన్నది వ్లాగ్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా ఇంకా లాస్ట్ వరకు అయితే చూస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్లీజ్ ఆ అమ్మాయికి మీ బ్లెస్సింగ్స్ కూడా ఇంకా అందజేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే నేను వెళ్తూ వెళ్తూ మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, పదండి. వర్షం పడుతుందని చెప్పి నేను తీసపోకుండా అమ్మ దగ్గర ఉంచుతుంటే అసలు నిద్రపోయింది కూడా ఎట్లా లేచిందో లేచింది ఫ్రెండ్స్. చూడండి, వస్తుందని ఏడుస్తుంది, కానీ వర్షం పడుతుంది, చిక్ చికాకుగా ఉంటుంది, ఏడిపిస్తుంది అని చెప్పి తీసుకెళ్ళట్లేదు నేను. పప్పులు అయితే కొనిస్తాను అన్నయ్యకి. కావాలి పప్పులు? చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడే బయలుదేరి అయితే వెళ్తున్నాము నడుచుకుంటూ. కొంచెం ముందు అత్తయ్య వాళ్ళ ఇల్లు దూరం కదా, పాపనైతే తీసుకెళ్ళట్లేదు, ఏడుస్తుంది.
మనందరం హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. మరి ప్రార్థన ద్వారా మా ప్రత్యేకంగా నాయన మరి సంఘపక్షంగా మా ప్రియులు మీ దాసులు ఆత్మీయ సహోదరులు వేల్పుల శ్రీనివాసరావు గారిని, సంధ్య గారిని ప్రభు ప్రేమించి మెరించినటువంటి.
ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఒక ఆడపిల్లని అత్తగారింటికి ఎలా పంపిస్తారో ఆషాఢం అయిపోయాక అన్నది ఇంక ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా స్కిప్ చేయకుండా ఇంకా లాస్ట్ వరకు చూడండి. అక్కడ బయలుదేరి మా ఊరు నుంచి ఇంకా అమ్మాయిని ఇచ్చిన ఊర్లోకి అయితే
నన్ను కూడా పెట్టండి.
తీస్తాను.
సుందరరావు పెదనాన్న.
నేను చెప్పాను
ఆగు, రూమ్ రూమ్ తీసుకొస్తాగు.
మంచిది వీడియో రాలేదనుకో.
ఇగో అరటికాయలు కూడా ఉన్నాయి, అది ఎత్తున్నందుకే ఏతుకుంటా ఉంది అమ్మగా. ఇదిగో సిరి, సిరి ఇగో.
ఇంకా అందరం ఇలా సామాన్లు మొత్తం అయితే లోపల తీసుకొచ్చి బ్యాగ్లు లోపలైతే పెట్టాము. ఇంకా పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా ఫ్రెండ్స్, చున్నీ వేసుకుంది మా ఫ్రెండ్ అనమాట, వాళ్ళ బాబు. తినే ఫస్ట్ వీడియో అయితే తీసింది, నా వీడియోలోకి హెల్ప్ చేసింది అనమాట. తర్వాత ఇంకా రూమ్స్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇలా ఇంక ఇద్దరిని అయితే నుంచోబెట్టి ప్రేయర్ చేస్తారంటే ఇలా సామాన్లన్నీ లోపలికి సర్దుతూ ఉన్నా.
ప్రభువా మీరు దీవించిందయ్యా. క్రాంతి ప్రభువా తన అత్తమామలకు ఎలాగా లోబడి ఉండాలో ప్రభు.
ఒకసారి ఒకసారి అక్క పెడదాం.
పెడదాం ఎందుకు కింద పక్కన పెట్టుకోండి.
తీస్తున్నా ఇటు చూడండి.
పాపం
ఇటు రాండి, ఫోటో కూడా వచ్చింది.
మీరు కూడా పట్టుకున్నాక తిరగండి, లేకపోతే అక్షింతలు వేయండి అక్క.
ఒక ఐదుగురు పెట్టాక
తర్వాత
ఐదుగురు పెట్టాక
అయ్యారు
ఎంతమంది నలుగురు అయ్యారా?
అత్తయ్యతో
ఆగమంటుంది మళ్ళీ.
వేసేవాళ్ళు ఇద్దరిద్దరు వేయండి, ఇద్దరిద్దరు రండి. ఇద్దరిద్దరు వేయండి. అక్షంతలు వేసేవాళ్ళు ఇద్దరిద్దరు రండి.
అక్క నువ్వు
అక్క ఒకసారి లేకవా?
నగాలు లేపుతా ఉండు.
అయిపోయింది.
వద్దులే చాలు.
మనవరాలు
మీ తమ్ముడు ఉండు.
ఏడు అన్నీ లేడు.
అసలే డబ్బులు
అత్తయ్య అట్లే అత్తయ్య, అత్తయ్య తప్పుకో.
మధ్యలో అడ్డొస్తున్నారా?
ఓకే,
వా మీదే సందానే పోతా.
వీళ్ళిద్దరు మంచిగా వచ్చారు. మీ ఇద్దరు ఫోటోస్ ఏది? మీరిద్దరు ఫోటో దిగరా సునీత అత్తయ్య? తీసిన ఆన్లోనే ఉంది, మీరే చూడలే. ఓకే, ఆహా నుంచోండి మీరిద్దరు.
అబ్బాయి నా లక్కన అవుతుంది కానీ
కవర్ అడిగి తీసుకోండి. చూడు మన ఊరు పోయిందాక ఓడి అట్టే పట్టుకోండి. చెయ్యడ్డు తీసా. ఒకసారి ఇటు చూడండి మీరు. ఒకసారి నుంచోండి ఆంటీ.
నేను తప్పుకోనా?
ఇంట్రెస్ట్ చేస్తుందిగా.
వాడు వేరే పో, వేరే పోరా, మంచి చేసుకుని వేరే పో.
అత్తయ్య ఒకసారి. క్రాంతి ఇటు చూడు, వదినా ఇటు చూడు వదినా.
ఫ్రెండ్స్, ఇంకా వీడియోలో ఏంటంటే అంత సౌండ్ ఉన్నా కానీ నేను ఎందుకు అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో పెట్టింది. నన్ను యూట్యూబ్లో వీడియో పెట్టుకోవడానికి నాకు పర్మిషన్ ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా మాకెళ్ళి ఎలా చేస్తారన్నది ఓన్గా చూపిద్దామని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు.
హాయ్ చెప్పు మరి. హాయ్ హాయ్. నాకేమైతా?
ఎప్పుడో లేదు.
వీడియోగ్రాఫర్. ఫంక్షన్ నుంచి అయితే ఇంటికి వస్తున్నాము. మా గిఫ్ట్ అయితే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఏంటి ఇంటికి వెళ్ళాకైతే చూపిస్తాము.
నన్ను కూడా.
<laughs> నిన్ను కూడా.